Jaganmohan Reddy గారు మళ్ళీ 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే గడిస్తే మళ్ళీ మా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అంటున్నారు. అది ఎంతవరకు నమ్మచ్చు ప్రజలు?
కళ్ళు మూసుకుంటేనే 3 సంవత్సరాలు ఏం గడిచిపోవు. 3 సంవత్సరాలు అంటే చాలా కాలం ఉంది. 365 రోజులు ఇంటూ 3 దగ్గర దగ్గర 1000 రోజులు చాలా కాలం ఉంది. అన్ని రోజులు కళ్ళు మూసుకోగానే గడిచిపోవు. ఏదేమైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత అనేది కూడా కొంచెం కనిపిస్తుంది. కానీ వీళ్ళు మరలా కూడా బలపడడానికి కూడా తగినటువంటి కృషి కూడా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క రాజధాని అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో సింగపూర్లోని కొన్ని ప్రముఖ కంపెనీలతో కూడా ఆయన ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క అభివృద్ధి అంతా త్వరలో కూడా చూస్తాం. అలాగే pawan kalyan గారు కూడా ఈ యొక్క అడవి బాట అనేటువంటి పేరుతోటి ఈ యొక్క కేరళ తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ చేయడం ద్వారా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం ద్వారా ఆయన కూడా డెవలప్ చేయడం కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఏమైనా అప్పటికి కూడా వీళ్ళ మధ్య ఉండేటువంటి విభేదాల వల్లనేమో జగన్ గారు బలపడేటువంటి అవకాశం ఉంది. అందువల్లనే ఇప్పుడు చూసినట్టయితే స్పష్టంగా pawan kalyan గారు మరి నాదెండ్ల manohar మధ్య తీవ్రమైన విభేదాలు వచ్చాయంటున్నారు. వాళ్ళ మధ్య ఈ యొక్క పంపకాల విషయంలోనే తేడా వచ్చింది. ఒక ప్రాజెక్టు ప్రారంభించారు, ఆ ప్రాజెక్టులో కొన్ని పంపకాలు జరగబోతున్నాయి. దాని మనుషుల్లోనే ఈ యొక్క pawan kalyan గారికి ఈ యొక్క nadendla manohar గారికి గడిగా అభిప్రాయ భేదాలు వచ్చినాయని కూడా చెప్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు విభేదాల వల్ల దూరంగా ఉన్నారు, వాళ్ళ మధ్య లుకలుకలు ప్రారంభమైనాయని కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క త్వరలో కూడా ఈ విషయం తెలుస్తుంది. pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారి మధ్య బలమైనటువంటి బంధం ఉంది. ఆ బంధం ఉన్నంత వరకు కూడా అక్కడ ఎవరు కూడా ఏం చేయలేరు.
Thank you sir, thank you.
Welcome.